సో రీసెంట్గా కేంద్రం visakha ఉక్కు పరిశ్రమకు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ప్యాకేజీ ఇచ్చింది సార్. సో అంతా కూడా స్వాగతించారు. కానీ ఆ రోజు డిస్కషన్లో మీరు చెప్పారు దానికి ఉన్న సొల్యూషన్ ఒకటి క్యాప్టివ్ మైన్స్ ఇవ్వాలి, రెండు సైల్లో విలీనం చేయాలి అని చెప్పి. అలాంటప్పుడు ఖచ్చితంగా visakha ఉక్కు పరిశ్రమకు ఊపిరి అందినట్టే అని చెప్పి. కానీ శ్రీనివాస్ వర్మ ఒక కామెంట్ చేశారు సార్, visakha ఉక్కు ప్రైవేటీకరణ జరగదు అని చెబుతూనే sail ఏనాడు కూడా visakha ఉక్కు పరిశ్రమను తనలో విలీనం చేసుకోవడానికి, సెయిల్లో విలీనం చేసుకోవడానికి ఒప్పుకోలేదు అని చెప్పేసి ఆయన అన్న మాట చెప్తాను నేను. visakha ఉక్కును విలీనం చేసుకోవడానికి sail అంగీకరించింది అనేది అవాస్తవం. విలీనం విషయంలో వారు ఏనాడు ఒప్పుకోలేదు. పెద్ద ఎత్తున నష్టాల్లో ఉన్న కంపెనీని విలీనం చేసుకోలేమని స్పష్టం చేసింది అని చెప్పేసి sail ఇటువంటి కమెంట్ చేసింది అనేది
ఇక్కడ ఎవరు చెప్పారు? sail ఎవరైనా sail ఎండి ఎక్కడ స్టేట్మెంట్ ఇచ్చాడా?
స్టేట్మెంట్ అఫీషియల్గా నేను ఎక్కడ నేను చూడలేదు సార్.
sail చైర్మన్ ఎక్కడైనా స్టేట్మెంట్ ఇచ్చాడా? ఒకటి, sail ఎవరు? అదే ప్రైవేట్ రంగ సంస్థనా?
ప్రభుత్వ రంగ సంస్థ సార్.
అది మరి ప్రభుత్వం ఆదేశాల మేరకు యాక్సెప్ట్ చేస్తే తప్ప sail ఇండిపెండెంట్గా డిసిషన్ తీసుకుంటుందా? ఒకవేళ Steel Authority of India Limited board కనుక డిసిషన్ తీసుకుంటే can Government of India not overrule it? భారత ప్రభుత్వానికి అధికారం ఉండదా?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఉంది.
సో మరి భారత ప్రభుత్వ రంగ సంస్థ కదా.
యా
అందువల్ల మొదలు sail చైర్మన్ ఎక్కడ అఫీషియల్గా vizagsteel plant మాకు వద్దు, అది నష్టాల్లో ఉంది, మేము దాన్ని తీసుకోమని అనలేదు ఎక్కడ. రెండు, భారత ప్రభుత్వం స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియాలో విలీనం చేయమని ఎక్కడా ప్రపోజల్ పెట్టలేదు. ప్రపోజల్ పెట్టండి రిజెక్ట్ ఎక్కడ అవుతుంది? పెళ్ళే కానీ డైవర్స్ ఉంటుందా?
సార్.
నీకు ప్రపోజల్ ఎక్కడ పెట్టింది నాకు చెప్పండి. ఏ ప్రభుత్వం ఏ ఏ లేఖ రాసింది? స్టీల్ అండ్ మైన్ సెక్రటరీ ఏమైనా స్టీల్ చైర్మన్కి లేఖ రాశాడా? చూపెట్టండి. రెండవది. మూడవది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమైన సేల్లో స్టీల్ ప్లాంట్ విలీనం చేయమని అడిగినట్టు ఒక లేఖ చూపెట్టండి. చంద్రబాబు నాయుడు సంతకంతో ఒక లేఖ చూపెట్టండి నాకు. సింగిల్, నేను simple letter, please merge Visakha Rashtriya Ispat Nigam Limited in Steel Authority of India Limited అని ఒక లేఖ రాశారా? తెలుగుదేశానికి చెందిన పార్లమెంట్ సభ్యులు పార్లమెంట్లో అడిగారా? చెప్పండి. ఇవన్నీ ఎందుకు కహానీలు చెప్తారు? తర్వాత నీకు ఇంకో point, Steel Authority of India Limited ఎందుకు visakha steel ప్లాంట్ను తీసుకోదు? నష్టాలు వచ్చే కంపెనీ ఎవరు తీసుకోరు. Steel Authority of India Limited అంతకన్నా మూర్ఖ మూర్ఖత్వం ఏది ఉండదు. మరి స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా తీసుకోదు, మిట్టల్ తీసుకుంటాడు. స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా తీసుకోడు, టాటా తీసుకుంటాడు. ఎందుకు వాళ్ళంత పిచ్చోళ్ళ? అంటే ప్రభుత్వ రంగ సంస్థకు కన్నా కూడా ప్రైవేట్ వాడు ఎంత ఆలోచిస్తాడు, వాండబుల్ కదా. అంటే మిట్టళ్ళు టాటాలేమో విలీనం చేసుకోవడం రెడీ. ఇప్పుడు కనుక ప్రభుత్వం కనుక రెడీ అంటే వాళ్ళు ఎగిరి గంతేస్తారు. మరి వాళ్ళు ఎందుకు తీసుకుంటారు? గవర్నమెంట్ ఎందుకు కంపెనీ ఎందుకు తీసుకోదండి? అంటే ప్రైవేట్ కంపెనీలకు లాస్ ఇచ్చినా మంచిదేనా? ఇరవై వేల కోట్లు కామన్ సెన్స్ చెప్తుంది కదా. ఇరవై ఎంత ఉన్నది స్టీల్, Visakha steel plant loss ఇరవై రెండు వేల కోట్లు ఉంది, twenty two thousand crores including P F ఆరు వందల కోట్లు, కార్మికుల పిఎఫ్లు నాలుగు వందల కోట్లు, మీకు ఈ డ్యూస్ ఉన్నాయి, సాలరీ డ్యూస్, అలాగే ఆరు వేల కోట్ల రూపాయలు ఏమో రా మెటీరియల్ డ్యూస్ ఉన్నాయి. అన్ని కలిపిన బ్యాంక్ అప్పులు పన్నెండు వేల కోట్లే ఉన్నట్టు, మొత్తం కలిపిన ఇరవై రెండు వేల కోట్లు అండి అన్ని. ఇది Visakha steel ప్లాంట్కు ఉన్న ఆస్తుల విలువ ఎంత? రెండు లక్షల కోట్లు. రెండు లక్షల కోట్ల ఆస్తులు తీసుకొని ఇరవై రెండు వేల కోట్ల అప్పులు కట్టమంటే ఎవరైనా కట్టడానని చెప్పండి. శ్రీనివాసరావు గారు చాలా నాలెడ్జబుల్ పర్సన్, హైలీ ఎడ్యుకేటెడ్. ఆయన ఆయన సాఫ్ట్వేర్ రంగంలో పెద్ద పని చేసి ఇక్కడికి వచ్చాడు. So I have great regard for him. So is ready for a debate? Any any T V ఛానల్లో is ready for a debate with due regard and respect. ఎందుకంటే ఆయన నా గుర్తు, ఆయన మెడికల్ మన మెడికల్ సాఫ్ట్వేర్ ఏదో డెవలప్ చేశాడు. మా ఇంట్లో కూడా చాలా మంది పిల్లలు అమెరికాలో చదువుకున్న డాక్టర్లు ఆయన ఆయన సాఫ్ట్వేరే ఉపయోగించారు. ఇది very knowledgeable man, I have great regard from him. కానీ నేను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, మీరు సింపుల్ క్వశ్చన్ అడుగుతున్నాను నేను. మీరు సారీ శ్రీనివాస వర్మ గారు, నేను చంద్రశేఖర్ పెమ్మసాని చంద్రశేఖర్ ఈ IT company నడిపిన తను, సారీ మిస్టేక్. శ్రీనివాస వర్మ గారికి ఒక సూటి ప్రశ్న ఏంటంటే, మీరు డిబేట్కు వస్తారా ఎక్కడైనా? మీరు ఎక్కడైనా డిబేట్కి వస్తా అంటే నేను వస్తాను. Steel Authority of India Limited ఎందుకు విలీనం చేసుకోదు నాకు చెప్పండి. దానికి రీజన్ ఏంది? స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా విలీనం ఎందుకు చేసుకోదు? ఇరవై రెండు వేల కోట్ల లాస్ ఉన్న కంపెనీకి ఇరవై రెండు వేల కోట్ల లాస్ తీసుకుంటే రెండు లక్షల కోట్ల ఆస్తులు వస్తుంటే ఏ కంపెనీ అయినా తీసుకోదా? ఇది దీనికి శ్రీనివాస్ వర్మ గారు చెప్పండి, కేంద్ర మంత్రి కదా, ఆయన మొత్తం తన అఫీషియల్తో వచ్చి డిబేట్లో పాల్గొనమనండి. We are ready to answer. అసలు కామన్ సెన్స్ చెప్తుంది అండి, ఇరవై రెండు వేల కోట్ల లాస్, రెండు లక్షల కోట్ల ఆస్తులండి, మామూలు విషయమా? పోనీ ఇంకొక విషయం చెప్తాను. మొత్తం production capacity seven point two million tons. ఈ ప్రొడక్షన్ కెపాసిటీ కనుక పూర్తి స్థాయిలో ఉత్పత్తి చేస్తే మీకు ఇరవై ఐదు వేల కోట్ల నుంచి ముప్పై వేల కోట్ల టర్న్ ఓవర్ వస్తుంది. మరి ప్రొడక్షన్ కాస్ట్ ఇరవై వేల కోట్లు అవుతుంది. మీరు పూర్తి స్థాయిలో seven point two million tons ఉత్పత్తి కనుక చేస్తే ఈజీలీ ఐదు వేల కోట్ల లాభం ఉంటుంది ఇయర్లీ. మరి ఇరవై రెండు వేల కోట్ల నష్టం అండి, అది లెక్కన అండి, ఒక టూ త్రీ ఇయర్స్లో తేల్చేస్తుంది. మీరు గత హిస్టరీ కూడా తీయండి, visakha స్టీల్ ప్లాంట్ ఈ మేరకు నష్టాల్ని రెండేళ్లలో మూడేళ్లలో తెచ్చుకోగలిగింది. సమస్య అది కాదు, సమస్య నష్టాలు కాదు. సమస్య ఏంటి? రా మెటీరియల్ అందుబాటులో లేదు, రా మెటీరియల్లో లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ లేదు. ఇవాళ ఆరు వేల రూపాయలు నుంచి ఎనిమిది వేల రూపాయలు పెట్టి టన్ను ఇనుప ఖనిజాన్ని visakha స్టీల్ ప్లాంట్ కొంటుంది. అదే సొంత గనులున్న ప్రైవేట్ వారు ఆరు వందల రూపాయలకే రా మెటీరియల్ పొందగలుగుతున్నారు. ఇది అసిమెట్రీ, ఇది లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ కాదు. ప్రైవేట్ వాళ్ళకేమో ఇనుప ఖనిజం గనులు ఇచ్చి మీరు ఆరు వందల రూపాయలకు టన్ను వాళ్ళు రా మెటీరియల్ తయారు చేసుకుంటున్నారు. స్టీల్ visakha స్టీల్ ప్లాంట్ ఏమో ఆరు వేల రూపాయలు రా మెటీరియల్ కాస్ట్ అవుతుంది. ఇది మార్చండి అయ్యా అని మేము చెప్తున్నాం. ఇది మార్చాలి అంటే మీరు పోనీ సేల్లో విలీనం చేయకండి, ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చినట్టు ఇనుప ఖనిజం గనులు ఇవ్వండి, ఇబ్బంది ఏంటండి? ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడానికి మీరు రెడీ ఉన్నారు కదా. ఆర్సెలార్ మిట్టల్ visakhaలోనే నక్కపల్లిలో స్టీల్ ప్లాంట్ పెడతా అంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెంటనే ప్రైమ్ మినిస్టర్కి అప్పీల్ చేశారు ఇనుప ఖనిజం గనులు ఇవ్వమని. స్టీల్ ప్లాంట్కి ఎందుకు ఇవ్వరండి ప్రభుత్వ రంగ సంస్థ? దాన్ని మొదలు చెప్పండి. నాకు గుర్తున్నంత వరకు మైన్స్ మినిస్టర్ కూడా అయినా అనుకుంటా, స్టీలే కాదు, సబ్జెక్ట్ కరెక్షన్. మరి ఇవ్వడానికి అభ్యంతరం ఏంటి? ప్రైవేటీకరణ ఆగదు అంటున్నాడు. ఇక్కడ మరి కేంద్ర ప్రభుత్వ నిర్ణయమైనా మారిందా? కేంద్ర క్యాబినెట్లో స్ట్రాటజిక్ sail, వ్యూహాత్మక అమ్మకానికి కేంద్ర క్యాబినెట్ నిర్ణయం తీసుకుంది. సంత cabinet committee and financial affairs నిర్ణయం తీసుకుంది, ఎకనామిక్ అఫైర్స్ నిర్ణయం తీసుకుంది. క్యాబినెట్ నిర్ణయం వెనక్కి తీసుకున్నట్టు ఎక్కడైనా ఒక నోట్ చూపెట్టండి. మీరు పొలిటికల్ స్టేట్మెంట్లు ఎట్లా నమ్మాలి? మీరు భారతీయ జనతా పార్టీకి చెందిన నాయకుడే కదా, మీ ఆర్థిక మంత్రే చెప్పారు కదా నిర్మలా సీతారామన్, లాభ నష్టాలతో సంబంధం లేదు, అమ్మడం అనేది మా ప్రభుత్వ విధానము. ఇది సాక్షాత్తు పార్లమెంట్లో చెప్పారు. Let the finance minister give a statement in parliament, let prime minister give a statement in parliament. ప్రైవేటీకరణ అనే విధానాన్ని మేము మార్చుకున్నాము, visakha స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదు అని చెప్పమనండి, క్యాబినెట్ నిర్ణయం చెప్పమనండి. వైజాగ్ వచ్చాడు మోడీజీ, ఒక్క మాట అన్నాడా వైజాగ్ ప్రజలకు?
No sir.
నేను మీకు హామీ ఇస్తున్నా visakha స్టీల్ ప్లాంట్ను ఎట్టి పరిస్థితుల్లో అమ్మము అని. చెప్పాల్సింది మోడీ కదా, వర్మ కాదు కదా. మోడీ వచ్చిన వాడు ఆ స్టీల్ ప్లాంట్ గురించి ఒక్క మాట మాట్లాడాడు
మోదీ ఎయిత్న వచ్చారు సార్. ఈ ఈ డెసిషన్, I mean ఈ ప్యాకేజ్ ఇచ్చింది వన్ వీక్ తర్వాతనే.
వన్ వీక్ తర్వాత. మరి మోడీ ఎందుకు చెప్పలేదు ఈ మాట? మోడీ ఎందుకు చెప్పడు? అంటే మోడీ చెప్పడు, మోడీ మాత్రం మాట్లాడాడు. మోడీ చెప్పకపోయినా వర్మ చెప్పి నమ్మమంటారా?
అంటే మోదీ చెబితే అదొక I mean తర్వాత క్వశ్చన్ చేయడానికి అథెంటిక్ అది.
అది ఆథెంటిక్ కదండి మోడీ. ఇప్పుడు అది నిజమైతే మోడీ చెప్పడానికి అభ్యంతరం ఏంటి?
Yes sir.
అది నిజమైతే మోడీ చెప్తాడు. అసలు మోడీ ఇంకొక అవకాశం కూడా ఇయ్యాడు. ఎందుకంటే లక్షలాది మంది బా telugu ప్రజలను, కోట్లాది మంది ఆంధ్రప్రదేశ్ ప్రజలను ఆనందింపరిచేటువంటి స్టేట్మెంట్ ప్రైమ్ మినిస్టర్ ఇవ్వకుండా ఊరుకుంటాడా అండి? అంతకని అవకాశం ప్రైమ్ మినిస్టర్ ఊరుకుంటాడు? అసలు వీళ్ళు కూడా ఇప్పిస్తారు ప్రైమ్ మినిస్టర్తో. ప్రైమ్ మినిస్టర్తో ఇప్పిస్తే దానికి వచ్చే గుర్తింపు వేరుంటది కదా. మీరు ఇప్పుడు మా శ్రీనివాస్ వర్మ చెప్తే వచ్చే వాల్యూ కన్నా ప్రైమ్ మినిస్టర్ చెప్తే దానికి ఎక్కువ వాల్యూ ఉంటుంది కదా. మరి దానికి ఎవరైనా ప్రైమ్ మినిస్టర్తో చెప్పిస్తారు. ప్రైమ్ మినిస్టర్ చెప్పడు, పార్లమెంట్లో స్టేట్మెంట్ లేదు, క్యాబ్ క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయాన్ని ఉపసంహరించుకున్న ఎక్కడా చెప్పలేదు. కానీ ప్రైవేటీకరణ ఆగదు అని మీరు పొలిటికల్ ఉపన్యాసాలు ఇస్తున్నారు మాకు. పోనీ ప్రైవేటీకరణ ఆగకుండా స్టీల్ ప్లాంట్ నడపడానికి కావాల్సిన చర్యలు తీసుకుంటున్నారా? ఇనుప ఖనిజ గనులు ఇవ్వరు, మీరు సేల్లో విలీనం చెయ్యరు. సేల్లో విలీనం చేస్తే ఇనుప ఖనిజ గనులు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే సేల్కే డబ్బులు ఉన్నాయి. ఇనుప ఖనిజ వంద ఏళ్ళకు సరిపోయే ఇనుప ఖనిజ గనులు ఉన్నాయి. ప్రైవేట్ వాళ్ళకి ఇస్తారు, పబ్లిక్ సెక్టార్ స్టీల్ ప్లాంట్కి ఇవ్వరు. మళ్ళీ లాభ నష్టాలు వస్తున్నాయని ఇప్పటి నుంచే ప్రచారం. నష్టాలు వచ్చే కంపెనీని ఎవడు విలీనం చేసుకుంటాడు? మీరు ఏం చెప్పదలుచుకున్నారు? స్టీల్ ప్లాంట్ పిచ్చి కుక్క అని చెప్పదలుచుకున్నారు. తర్వాత కాల్చి చంపుతారు మీరు. మాకు తెలియదా ఇవి? ఇది జరిగిందే గత తతంగం అంతా ఇదే కదా. పదకొండు వేల కోట్లు ఇచ్చినా కూడా అది బాగుపడలే. ఏం చేయాలి అని అమ్మేయాలి అంటారు. నేను అనే పాయింట్ అది. అమ్మే అమ్మేద్దామని ఎట్లా అంటున్నారు? కొనేటోడు ఎవరు మరి? ఇరవై వేల కోట్లు నష్టం వచ్చే కంపెనీ ఎందుకు ఎవడు కొంటామని ముందుకు వస్తున్నాడు చెప్పండి? అంత వెదవాడు ఈ ప్రపంచంలో. ఇరవై వేల కోట్ల నష్టం వచ్చే కంపెనీని కొంటామని ఏ ప్రైవేట్ కంపెనీ వాడు వస్తాడండి? వాడు ఏమన్నా వెదవనా? వాడు అంత బుర్రలేనోడా?
అప్పులు వన్ పర్సెంట్ ఉంటే I mean దాని ఆస్తులు అంతే కదా సార్, టూ ల్యాక్ క్రోర్స్
నైన్టీన్ అంతే కదా, మీరు సింపుల్, మీరు చెప్పిన లెక్క కరెక్ట్. రెండు లక్షల కోట్ల విలువైన భూములు ఉన్నాయి. పోనీయండి, నేను అనేది ఎక్విప్మెంట్, మిషనరీ ఇదంతా పక్క పెడదాం. ఫండమెంటల్ పాయింట్ రెండు లక్షల కోట్ల రూపాయల విలువైన ఆస్తులు ఉన్నాయి. అప్పులు ఎంత? ఇరవై రెండు వేల కోట్లు. అంటే వంద రూపాయల ఆస్తుంది, ఒక్క రూపాయి అప్పు ఉంది. ఎవరు తీసుకోడండి దీన్ని? నా నిజంగా ఆశ్చర్యం వేస్తుంది. ఎవరు తీసుకోడు చెప్పండి? అలా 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 ఒక ఓ పది ఎకరాలు అమ్మినా వస్తాయండి ఇరవై వేల కోట్లు. ఇరవై వేల కోట్లు రావడానికి ఏమున్నది? నీకున్న ఇరవై వేల ఎకరాలు రెండు వందల ఎకరాలు అమ్మేయండి, వచ్చేస్తే వాడు తీసుకోడా? నేను అమ్మమని చెప్పడం లేదు, వాడు తీసుకోదలుచుకున్నాడు అంటే ఆ మేరకు వాడు లెక్కలు తెలియదా? వంద రూపాయల ఆస్తులుంటే ఒక్క రూపాయి అప్పు ఉంటే కేంద్ర మంత్రి వచ్చి అది అప్పులున్న కంపెనీ దాన్ని ఎట్లా విలీనం చేసుకుంటారని అడిగితే మీరు ఎవరిని బదనాం చేయదలుచుకున్నారు?
అప్పులు మాత్రమే ప్రస్తావిస్తూ ఉన్నారు, ఆస్తుల గురించి మాట్లాడటం లేదు.
ఆస్తులు ఎందుకు ప్రస్తావించరు? కరెక్ట్, మీరు అడిగిన పాయింట్. అప్పులు మాత్రమే ప్రస్తావిస్తున్నారు, ఆస్తుల గురించి ఎందుకు ప్రస్తావించరు? ఎవరైనా ఒక మనిషి చెప్పిన అప్పులు చెప్తారు, ఆస్తులు చెప్తారు కదా. మీకు అనిల్ అంబానీకోమో అప్పులున్నా అప్పు ఆ అప్పులు చెప్పరు. ఆ గౌతమ్ అదానికి ఎన్ని అప్పులున్నాయి చెప్పండి? రెండు లక్షల కోట్ల అప్పులు ఉన్నాయి. మరి గౌతమ్ అదాని కంపెనీ దివాళా తీసిందా? ముఖేష్ అంబానీ కంటే ఇప్పటికి ముఖేష్ రిలయన్స్ కంపెనీకి అప్పులు లేవా? నాకు చెప్పండి, గౌతమ్ అదానికి అప్పులు ఎన్ని ఉన్నాయి? మీరు గూగుల్లో కొట్టండి total debt of Adani Industries అని మీకు వస్తుంది. ఒక దశలో అదానీ కంపెనీ ఆస్తుల కన్నా అప్పులు ఎక్కువ ఉన్నాయి అనే విమర్శ కూడా వచ్చింది కదా. మరి గౌతమ్ అదానీ కంపెనీకి అప్పులు ఉంటేనేమో అభ్యంతరం లేదు. పెద్ద పెద్ద మీకు అనిల్ అంబానీ కంపెనీకి అప్పులు ఉంటే దాన్ని మినాయించుతారు కూడా. మీరు వోడాఫోన్ అప్పులు అప్పులుంటే ప్రభుత్వం ఇచ్చిన అప్పులు బ్యాంకులో ఇస్తే దాన్ని ప్రభుత్వం ఈక్విటీగా మార్చుకుంటుంది ప్రైవేట్ కంపెనీలకు, నష్టం వచ్చే ప్రైవేట్ కంపెనీకి. నేను అడుగుతున్నది ఏంటంటే, అయ్యా నా ఇరవై వేల కోట్ల నష్టం ఉన్న స్టీల్ ప్లాంట్ ను sail విలీనం చేసుకున్నది, మరి వోడాఫోన్లో ఉన్న అప్పులు మీరు ఎందుకు ఆస్తులుగా వాటాలుగా మార్చింది చెప్పండి?
మీరు మీరు కూడా లాస్ట్ టైం లాస్ట్ టైం ఇప్పుడు కూడా మీరు గూగుల్లో ఒకటి చూపెట్టారు కదా, government converts debt into equity in Vodafone అని. మరి అక్కడ ఎందుకు చేసుకున్నారు వోడాఫోన్లో? వోడాఫోన్ పైన ఎందుకంత ప్రేమ మీకు? ఒక ప్రైవేట్ కంపెనీకి ఇచ్చిన అప్పులేమో మీరు వాటాలుగా మార్చుకోవడానికి అభ్యంతరం లేదు. ఒక ప్రభుత్వ రంగ ప్లాంట్కి ఇచ్చిన అప్పులేమో మీరు మీరు దాని అప్పులు అప్పులు అని చూపెట్టి స్టీల్ ప్లాంట్ బదనాం ఎందుకు చేస్తారండి? స్టీల్ ప్లాంట్ telugu ప్రజల గౌరవానికి ప్రతీక, దాన్ని అవమానించకండి. దాన్ని అవమానించి గుజరాత్ వాళ్ళు అవమానించారంటే మేము ఓకే అర్థం చేసుకోగలం. telugu బిడ్డ అవమానించడం ఏంటంటే పక్కన గోదావరి జిల్లాకు చెందిన వ్యక్తి కదా. telugu బిడ్డ స్టీల్ ప్లాంట్ అవమానిస్తే బాధేస్తుంది. మీ రాజకీయ అవసరాల కొరకు, మీ రాజకీయ ప్రయోజనాల కొరకు మా telugu ప్రజల గౌరవ ప్రతిష్టకు ఒక ప్రతీకగా ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తలమానికమైన visakha స్టీల్ ప్లాంట్ అన్యాయంగా ప్రతిష్ట పాలు చేయకండి. నిజమై చెప్పండి, facts. Are you ready for any debate? With all due regard అడుగుతున్నా మంత్రి గారి పట్ల సంపూర్ణ గౌరవంతో, ఎందుకంటే చాలా నిబద్ధత కలిగిన మంత్రి, సైద్ధాంతిక నిబద్ధత కలిగిన మంత్రి, ఏదో పదవుల కొరకు పార్టీలో చేరిన వాడు కాదు. అందుకే I have great regard for him Varma గారు. ఎందుకంటే ఆయన ఒరిజినల్ ఆర్ఎస్ఎస్ నేపథ్యం ఉన్న వ్యక్తి కనుక I have regard for him. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు సైద్ధాంతిక నిబద్ధతతో పార్టీలో పనిచేస్తారు తప్ప పదవుల కొరకు పనిచేయలే, పదవుల కొరకు రాలే. మీరు డిబేట్కు రెడీనా అని అడుగుతున్నాను. మీరు ఎక్కడ చర్చిద్దాం? మీరు చెప్పేది నిజమా? స్టీల్ ప్లాంట్ పైన మీరు మీరు వేస్తున్న రాళ్ళు నిజమా చెప్పండి. అసలు ఇది ఒక పెద్ద నరేటివ్ బిల్లు చెప్తాను. స్టీల్ ప్లాంట్ అనేది ఒక భయంకరమైన నష్టాల ఊబిలో ఉంది, అది ఏది కోలుకోదు, అదో ప్రభుత్వానికి ఒక భారము అని ఒక అబద్ధాలు చెప్తున్నానండి. ఇవాళ స్టీల్ ప్లాంట్ అమ్మకానికి పెట్టండి, రెడీ ఉంటారు కొనటానికి, క్యూ కొడతారు చూడండి పారిశ్రామికవేత్తలు. ఏ వాళ్ళ అమాయకుల లాభం లేకుండా కొంటారా? మీకు ఇంకొకటి కూడా చెప్తున్నాను, స్టీల్ ప్లాంట్ మార్కెట్లో యాభై వేల రూపాయలు ఇతర కంపెనీల స్టీల్ ఉత్పత్తుల ధర ఉంటే దీనికి యాభై నాలుగు వేలు ఉంటుందండి, టెన్ పర్సెంట్ ఎక్కువ ఉంటుందండి. ఏడు వేల కోట్ల రూపాయలు అడ్వాన్స్లు ఇచ్చారు స్టీల్ మీరు సప్లై చేయండి అని. నాకు చూపెట్టండి, ఏ ప్రైవేట్ కంపెనీకి కస్టమర్లు వేల కోట్ల రూపాయలు అడ్వాన్స్ ఇచ్చి తమ ప్రొడక్ట్స్ కొరకు వెయిట్ చేస్తున్న ఒక్క ప్రైవేట్ కంపెనీ చూపెట్టండి. ఎందుకు మాట్లాడతారండి? అందువల్ల స్టీల్ ప్లాంట్ అన్యాయం చేయకండి, బదనాం చేయకండి. మీరు ఒకవైపు ప్యాకేజ్ ఇచ్చి ఉద్ధరిస్తామని చెప్తూ మరోవైపు అది నష్టాలు వచ్చే దాన్ని సేలోడు ఎందుకు విలీనం చేసుకుంటాడు? సేలోడు విలీనం చేసుకుంటే సేలోడు అంత మూర్ఖుడు ఇంకోటి కాదు. సేలుకు చెప్పలేరా చైర్మన్కు, ఏమైనా నీకు బుర్రుందా, రెండు లక్షల కోట్ల ఆస్తి నీకు వస్తుంది, నువ్వు ఇచ్చేది నీకు ఎంత ఇరవై వేల కోట్లే కదా అప్పులు, మరి సేల్కి ఏమైనా అప్పులు కట్టలేని కెపాసిటీ ఉందా? It's very big company, so ఇది మ్యాసివ్ కంపెనీ. ప్రొడక్షన్ ఏడు పాయింట్ రెండు seven point two million ton production add అవుతుంది. ఇప్పుడు sail విస్తరించాలనుకుంటుంది. వికసిత భారత్లో భాగంగా thirty million tons production, steel production పెంచాలని ఆలోచిస్తున్నాం. మరి బ్రహ్మాండం కదండి ఇది. నీకు ఆల్రెడీ ఎదిగొచ్చిన కొడుకు కలిసి వస్తున్నాడు కదా, నీకు కొత్తగా ప్లాంట్ పెట్టి ప్రొడక్షన్ చేయడం కన్నా ఆల్రెడీ ప్రొడక్షన్ చేస్తున్న కంపెనీ రెడీగా ఉంది కదా, తీసుకోవచ్చు కదా.
అందువల్ల ఇలాంటి అబద్ధాలు చెప్పి నేను డే వన్నే చెప్పాను, ఈ ప్యాకేజ్ ఈ ప్యాకేజ్ అసలు ఉద్దేశం స్టీల్ ప్లాంట్ను బాగు చేయడానికి కాదు. అసలు ఉద్దేశం ఏంటంటే ఇన్ని వేల కోట్లు ఇచ్చినా స్టీల్ ప్లాంట్ కోలుకోదు, ఇది నడవదు, ఇది బాగుపడదు, ఇది ప్రభుత్వానికి భారము అని ముద్ర వేసి ప్రైవేట్ వాళ్ళ కారు చౌకగా అమ్మే ఒక కుట్రలో భాగం ఇది. అందుకే నేను డే వన్ చెప్తాను. ఇప్పుడు మీకు బయటపడుతుంది కదా, స్టార్ట్ అయింది కదా, మీరు ఒక వైపు పదకొండు వేల కోట్లు ఇచ్చారు, బాగు చేస్తామంటున్నారు, బ్రహ్మాండంగా నడిపిస్తామంటున్నారు, లాభాల్లో నడిపిస్తాం, మేము ఫుల్ ప్రొడక్షన్ చేస్తాం అంటారు మొదలు పెట్టారు. స్తోత్రం, ఇక ఆశీర్వచనం మొదలు పెట్టారు. ఇరవై వేల కోట్ల నష్టం ఉన్న కంపెనీ వాడు కొంటాడు, ఆ సీలోడు సేలోడు ఎందుకు తీసుకుంటాడు అంటే ఇక మొదలు పెట్టారు. లాస్ట్కి ఎక్కడికి పోతుంది ఇది? ఇది ఒక భారం, దీన్ని అమ్మిపడేయండి కారు చౌక. ఎందుకంటే అదాని ఉంటాడు రెడీగా, మిట్టల్ రెడీగా ఉంటాడు, మనోడు ఏమున్నది మన క్రోని రెండు లక్షల కోట్ల ఆస్తుల్ని ఇరవై వేల కోట్లకు పదివేల కోట్లు కారు చౌక కోరేసుకొని వెళ్ళిపోతాడు. కావాలని ఇంకా రాయితీలు ఇస్తారు. ఎయిర్ ఇండియాకి ఇవ్వలేదు, టాటాకు టాటాకు తక్కువ రాయితీ రాయితీలు ఇచ్చారా? చెల్లించింది రెండు వేల కోట్లు కూడా చెల్లించలేదు టాటా. కొన్ని వేల కోట్ల రూపాయల ఆస్తి ఎయిర్ ఇండియా దక్కింది. ఇప్పుడు దీన్ని కూడా అలాగే చేయబోతున్నారు. వ్యూహాత్మక భాగస్వామ్యం అంటే అదే, వ్యూహాత్మక భాగస్వామ్యం అంటే ప్రైవేట్ తీసుకొచ్చి వానికి అప్పచెప్పడం, కారు చౌకగా అప్పచెప్తారు. మీరు చూస్తుండండి, ప్రజలు కనుక చైతన్యవంతులై దీన్ని ఎదిరించకపోతే visakha స్టీల్ ప్లాంట్ను ఎన్ని రకాలుగా బదనాం చేయాలో ప్రభుత్వంలో ఉన్నవారే బదనాం చేస్తారు, ప్రతిపక్షాలు కాదు. సాధారణంగా ప్రభుత్వం పైన ప్రతిపక్షాలు బదనాం చేస్తాయి, ఇక్కడేమో ప్రభుత్వ రంగం పైన ప్రభుత్వమే బదనాం చేస్తాయి. మీరు హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ ఇలాగే బదనాం చేసి అనిల్ అంబానీ ఊరు పేరు లేని అనిల్ అంబానీకి రాఫెల్ కాంట్రాక్ట్ ఇవ్వలేదా? హెచ్ఏఎల్ పైన ఇలాగే బదనాం చేశారు. అది తేజస్సు సికో లాంటి యుద్ధ విమానాలు తయారు చేసిన కంపెనీ అది. దాన్ని పట్టుకొని పనికిమాల కంపెనీ అని చెప్పి అనిల్ అంబానీ ఊరు పేరు లేని డిటర్జెంట్ కూడా తయారు చేయలేనాడు. యాభై వేల కోట్ల అప్పులు చేసేది తప్ప అనిల్ అంబానీ సక్సెస్ చేసిన ఒక్క కంపెనీ లేదు. ఆయన తీసుకెళ్లి రాఫెల్ యుద్ధ విమానాల్లో డసా డసాల్తోని ఇరవై వేల కోట్ల రూపాయల కాంట్రాక్ట్ ఇప్పించారు. ఇది కాదా? ఇది ఇప్పుడు రేపు జరగబోయేది ఇదే కదా. మీరు అందువల్ల స్టీల్ ప్లాంట్ పైన జరుగుతున్న ఈ దాడిని ఎట్టి పరిస్థితుల్లో telugu ప్రజలు అంగీకరించకూడదు. ఇందులో మంత్రి నిమిత్త మాత్రుడు, జరుగుతున్న శక్తులు వేరు, దీని వెనకాలన్న పారిశ్రామిక దిగ్గజాలు వేరు, కారు చౌకగా విలువైన ప్రజల ఆస్తుల్ని కొట్టివేయాలని చూస్తున్న ఫోర్సెస్ వేరు. మంత్రి గారు పాపం అందులో నిమిత్త మాత్రం, ఆయన వ్యక్తిగతంగా నేను అనడం లేదు. It's a conspiracy to kill Visakha steel plant. ఈ కాన్స్పిరసీని ఖచ్చితంగా telugu ప్రజలు వ్యతిరేకించాలి.
Don't forget to like, subscribe and share the videos.